నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జయ గురుదత్తారా.
శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు అక్క?
బాగున్నాను రా.
అక్క, సిద్ధమంగళ స్తోత్ర పారాయణం నూట ఎనిమిది ఇళ్లలో కూడా మీరు ఆల్రెడీ చేయించున్నారు. సంకల్పం కంప్లీట్ అయిపోయింది దిగ్విజయంగా. అయితే మిరాకిల్స్ జరుగుతూనే ఉన్నాయి. కొంతమంది అవి చెప్పుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ఎందుకో ఇష్టపడరు. ఒకరు మాత్రం సిద్ధంగా ఉన్నారు తమ జీవితంలో జరిగినటువంటి మిరాకిల్స్ ని షేర్ చేసుకోవడానికి. మాట్లాడదాం.
తప్పకుండా మాట్లాడదాం.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అమ్మ. నమస్తే అండి.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను. చెప్పండి సునీత గారు, ఎక్కడ ఎక్కడ ప్రాంతం వాళ్ళు మీరు?
మాది కాకినాడ అండి. నా పేరు సునీత.
కాకినాడ. ఓకే, చెప్పండి, సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయించుకున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
నేను బా నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నారండి? ఆ బాగున్నామండి.
ఓకే
మే ఇరవై నాలుగు తారీఖున సిద్ధమంగళ స్తోత్రం చదివించుకున్నామండి మా అమ్మ చేత.
ఓకే ఓకే.
మా ఇంటికి వచ్చారన్నమాట. ఆ సిద్ధమంగళ స్తోత్రం అయిపోయాక చాలా చాలా ఇంకా మా వారికైతే నిద్ర పట్టేది కాదండి అసలు. అలాంటిది మూడు రోజులు వరుసని ఇంకా పొద్దు నుంచి రాత్రి వరకు అలా పడుకుంటూనే ఉండేవారండి.
<laughs>
అంటే అంతలాగా అసలు ఆయనకి తెలిసేది కాదనమాట. ఆ స్వామి అంత గట్టిగా పట్టుకున్నారనమాట ఆయన్ని. ఏం మత్తుగా ఉండడం, నీరసంగా ఉంది అని చెప్పేసి. ఆ తర్వాత మూడు రోజులు పోయాక ఆయనకి అది తగ్గిపోయింది అనమాట.
ఆ ప్రాబ్లం పోయింది.
నేను దండం పెట్టుకున్నాను అనమాట, ఆయన ఇలాగ ఉంటే ఎలాగా అని చెప్పేసి. ప్రతి సండే కూడా మేము పిఠాపురం వెళ్ళి నూతన ప్రదర్శనలు చేస్తామండి.
బాబా బాబా, ఓ అద్భుతం.
ప్రతి సండే, ప్రతి సండే కూడా వెళ్ళి మార్నింగ్ వెళ్ళిపోయి నూట ప్రదర్శనలు చేస్తాం అన్నమాట.
దత్తభక్తులు, మంచి దత్తభక్తులు.
ప్రతి సండే కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాం అన్నమాట. అమ్మ వచ్చి వెళ్ళాక మాత్రం చాలా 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 బాగుంది.
రైట్.
సిద్ధమంగళ స్తోత్రం చదివాక అలా మా ఫ్రెండ్స్ కూడా జరిగింది.
ఏమేం జరిగాయండి?
మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ కి తనకి హెల్త్ కండిషన్ బాగోలేదన్నమాట. తను హాస్పిటల్లో ఉన్న విషయం నాకు తెలీదు. నేను మామూలుగా రోజు నైట్ పడుకునే ముందు దేవుడు దండం పెట్టుకునే పడుకుంటా. నాకు దేవుడు దండం పెట్టుకున్నాక ఒక థాట్ వచ్చింది, తనకి సిద్ధమంగళ స్తోత్రం చెప్పమని. నైట్ టెన్ ఓ క్లాక్ అయింది. టెన్ ఓ క్లాక్ అయితే చెప్పడానికి కొంచెం నేను భయపడ్డాను, పదింటికి ఏం చెప్తానమ్మా అని చెప్పి. కానీ చెప్పమని ఇంకా నాకు థాట్ వస్తూనే ఉంది. ఇంకా మాకు వస్తే కనుక చెప్పేశారనమాట, సిద్ధమంగళ స్తోత్రం చదువుకొని నీకు హెల్త్ కండిషన్ బాగోలేదు కదా ఇలాగా అని చెప్పేసి. తాను మళ్ళా ఫోర్ డేస్ పోయాక ఫోన్ చేసి నీకెవరు చెప్పారు నాకు ఒంట్లో బాగోలేదని చెప్పి అడిగింది.
ఆ, నేను అప్పటికి హాస్పిటల్లో ఉన్నాను, అప్పటికే నేను ఫోర్ డేస్ నుంచి హాస్పిటల్లో ఉన్నాను, నా హెల్త్ బాగోలేదు అసలు అని చెప్పింది. నువ్వు టైంకి నాకు సిద్ధమంగళ సూత్రం పెట్టావు, అది నేను చదువుకున్నాను, నాకు ఇప్పుడు కొంచెం హెల్త్ కండిషన్ పర్వాలేదు అని చెప్పింది.
బాబా బాబా అద్భుతం.
నా ద్వారా మా ఫ్రెండ్ కి అలా మెడికల్ జరిగింది.
అద్భుతం అండి, అద్భుతం. మీ ఇంట్లో కూడా అలాగే మీరు ప్రతినిత్యం చేస్తున్నారా సిద్ధమంగళ స్తోత్రం?
ఏంటమ్మా?
సిద్ధమంగళ స్తోత్రం మరి అప్పటి నుంచి ప్రతినిత్యం చేసుకుంటున్నారా మరి?
ఆ చేసుకుంటున్నాం, ప్రతి దినం చేసుకుంటున్నాం. అలాగే మా వారు గురుచరిత్ర సెవెన్ డేస్ లో పూర్తి చేస్తామని చెప్పి దండం పెట్టుకున్నారు. గురుచరిత్ర ఏడు రోజులు చదివారమ్మా. ఏడు రోజులు చదివాక ఫోర్ డేస్ కే వన్ ఇయర్ బ్యాక్ మా మమ్మీ గాజులు అడిగాను అనమాట. నేను ఇస్తాను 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 అని చెప్పేసి అలా చేశారు తప్ప ఏమీ సమాధానం అది ఏమీ లేదు. చూద్దాంలే చూద్దాంలే అని చెప్పి అన్నారు. అయినా సరే ఇంక నేను ఏం బాధపడలే, దేవుడే ఇప్పిస్తాలే ఎప్పుడైనా సరే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. గురుచరిత్ర అయిపోయాక మా మమ్మీ మట్టి మా మమ్మీ గాజులు ఇస్తానమ్మా నీకు అని చెప్పాను.
<laughs> బంగారు గాజులు ఇచ్చేసారా
బంగారు గాజులు.
గోల్డ్ ఆ గోల్డ్ గాజులు అనమాట.
ఇంతకీ ఇప్పుడు? ఇచ్చేసారు. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
అదే అనమాట. ఇంకా చాలా వ్యాపారంలో ఏంటి, వ్యాపారంలోని వ్యాపారం డల్లాగా ఉంటే కనుక సిద్ధమంగళ సూత్రం చదివేస్తాను షాప్ లో కూడా.
హ్మ్. <chuckles>
అప్పటి నుంచి వ్యాపారం బాగుంటది అనమాట.
ఆ!
అలా ఇలా అయినా కాదు, మా వారు నేను మా అబ్బాయి.
<chuckles> ఇంకా సకల మంగళాలు తీసుకొస్తోంది మీ ఇంట్లోకి సిద్ధమంగళ స్తోత్రం.
అలాగేనమ్మా.
హ్మ్. <chuckles> చాలా చాలా సంతోషం. ఆహ్, చాలా చాలా చక్కగా ఆహ్, మీ ఎక్స్‌పీరియన్స్‌ని షేర్ చేసుకున్నారు. అంటే జనరల్‌గా ఇష్టపడరు.
మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు very thank you very so much.
<chuckles> My pleasure అండి.
<laughs>
త చాలా చాలా సంతోషం. ముందు చెప్తున్నందుకు సంతోషంగా ఉంది నాకు.
ఆ!
చాలా బాగుంది.
కృతజ్ఞతలండి. ఇప్పుడు మీలాగే ఇప్పుడు తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇంకా సిద్ధమంగళ స్తోత్రం గురించి.
చాలా.
ఇట్లా మీలాంటి వాళ్ళందరూ చెప్తూ ఉంటే డెఫినెట్‌గా అవగాహన అనేది పెరుగుతుంది. దాని ఉద్
ఒక్కసారి మా వారు కూడా మాట్లాడతాడు, మాట్లాడచ్చా?
ఇవ్వండి. అయ్యో! తప్పకుండా ఇవ్వండి.
<laughs>
<chuckles>
హలో, నమస్తే అండి.
నమస్కారం అండి. సార్ చెప్పండి. మీకు ఆహ్, నిద్ర పట్టేటటువంటి ఆ ఇబ్బంది ఇప్పుడు పూర్తిగా తొలగిపోయిందా?
పూర్తిగా తొలగిపోయిందమ్మా. తర్వాత ఏమో నిద్దట్లో నాలుగైదు సార్లు లేచి ఉలికిపడి ఉంది.
అద్భుతం.
అలాంటిది శుభ్రంగా హ్యాపీగా పడుకున్నాను అనమాట.
<laughs> చాలా చాలా సంతోషం.
చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ దత్త దత్తమంగళ సూత్రం చాలా, సిద్ధమంగళ సూత్రం చాలా పవర్ఫుల్ అండి.
ఆ! డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ. హ్మ్.
అండి.
<chuckles>
ఎందుకంటే నేను ఆల్రెడీ అనుభవించాను.
హ్మ్.
చాలా బాగుంటుంది మాకు.
హ్మ్.
ఇన్ని వేల మనకి మనకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఆ సిద్ధమంగళ సూత్రం చదివితే దానికి వెంటనే రిజల్ట్ కనబడుతుంది మాకు.
హ్మ్. ఆ! హ్మ్.
అంత పవర్ఫుల్ సిద్ధమంగళ సూత్రం.
హ్మ్. హ్మ్. అద్భుతం అండి. అద్భుతం. చాలా చాలా సంతోషం అండి. చక్కగా ఆరోగ్యంగా ఉన్నారిప్పుడు. స్వామి అనుగ్రహం చేత.
ఓకే,
అలాగే ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
thanks అండి.
నమస్తే అండి. నమస్తే.
అద్భుతం అక్క. <chuckles> నిద్ర పట్టనటువంటి ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో అది చాలా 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 ఇబ్బంది.
<laughs> పెద్ద సమస్య అసలు.
అన్నం తినకపోయినా పర్వాలేదు, నాలుగు రోజులు ఉండగలం కదా.
చాలా పెద్ద సమస్య.
నిద్ర పట్టకపోతే మాత్రం డెఫినెట్లీ
అన్నెసెసరీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మైండ్ కాన్సంట్రేషన్ ఉండదు. నెక్స్ట్ డే అంతా కూడా అసలు ఏం చేయాలో తెలీదనమాట.
మొత్తం అసలు.
నిద్ర లేని వాళ్ళకి. అసలు ఏమంటారు? బ్రెయిన్ అనేది పని చేయదు. ముందు ఈ పని చేయాలి అని కూడా అర్థం కాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా త్రిమూర్తి స్వరూపం అని చెప్తారు ఆ దత్తాత్రేయుల వారిని. అయితే ఈశ్వరుడు స్వల్పకాల పూర్తిగా లయం చేసేవాడు ఆయనే, స్వల్పంగా లయం చేసేవాడు కూడా ఆయనే, అంటే నిద్ర ఇచ్చేది కూడా ఆయనే కదా.
లయం చేసేవాళ్ళు కూడా ఆయనే ఇస్తారు. అందుకే రాత్రి పడుకునేటప్పుడు నిద్ర పట్టని వాళ్ళందరికీ కూడా ఓం నమః శివాయ అని ప్రార్థించుకోండి. ఈశ్వరుడిని ప్రార్థించమంటారు. ఉదయం లేవగానే విష్ణుమూర్తిని ప్రార్థించమంటారు.
శ్రీహరి శ్రీహరి అనమాట.
శ్రీహరి శ్రీహరి.
అవును అవును. <chuckles>
అందుకే మనం పడుకునేటప్పుడు కూడా చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాం. సిద్ధమంగళ స్తోత్రము చదివి పడుకోండి. మీ పిల్లలకు కూడా నేర్పిస్తూ చక్కగా వాళ్ళని కూడా లాలిస్తున్నట్టు సిద్ధమంగళ స్తోత్రం పాడుకుంటూ కూడా పడుకోండి అని కూడా చెప్తున్నాం మనం.
మరి అలాంటప్పుడు ఒక డౌట్ వచ్చేస్తుంది అక్క, నాన్ వెజిటేరియన్స్ చాలా మంది ఉన్నారు కదా, ఏమంటే మరి ఇప్పుడు మేము పొద్దున్న తినేసాం, మధ్యాహ్నం తినేసాం, మరి రాత్రి పడుకునే ముందు మరి చదువుకోవచ్చా అన్న డౌట్ వస్తుంది.
హ్మ్. చాలా మందికి స్నానాలు చేస్తారు రాత్రిపూట.
పడుకునే ముందు. అవును.
పడుకునే ముందు స్నానం చేస్తారు చాలా మంది. నేను చెప్పేదేంటంటే నాన్ వెజ్ తిన్న రోజు చదవకండి. తినని రోజులు చాలా ఉంటాయి కదా! చదవండి. ఆ రోజు స్కిప్ చేసేయండి.
రైట్.
ఏ రోజైతే తింటున్నారో ఆ రోజు స్కిప్ చేసేయండి. తినని రోజులు చాలా ఉంటాయి కదా! చక్కగా మీ పిల్లలకి అలవాటు చేసేయండి.
ప్రతిరోజు తినేటట్టయితే అట్లీస్ట్ ఒక్క రోజైనా పెట్టుకోండి తినకుండా ఉండడానికి.
<laughs> ఒక్కరోజైనా పెట్టుకోండి.
అది ఆదివారం పెట్టుకుంటే మరీ మంచిది.
అంతే. అంతే. అంతే.
<laughs> రైట్ అక్క.
అసలు ఆదివారం అసలు తినకూడదు.
అసలు తినకూడదు. అది ఎప్పటికి మార్పు వస్తుందో నిజంగా, అది కూడా ఈశ్వర అనుగ్రహం ఉండాలేమో. ఎందుకంటే ఇప్పటికీ చూస్తూ ఉంటే ఈ ఆదివారం పొద్దున్నే చూస్తే అమ్మ బాబాయ్.
మేము పాటిస్తున్నాం. మా వల్ల ఎన్నో కుటుంబాలు మారాయి. మేము ఇంప్లిమెంట్ చేసి చెప్పగానే they are feeling that అంటే ఆదివారం మానేసిన తర్వాత మాకు చాలా పాజిటివ్‌గా ఉంది అన్న వాళ్ళు చాలా మందున్నారు.
చాలా మంది ఉన్నారు. ఒక్కసారి ఒక నాలుగు ఆదివారాలు చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది ఎంత డిఫరెన్స్ ఉంటుందో లైఫ్ లో.
చాలా చాలా. అర్థం అవుతుంది. అవును. ఒక థర్డ్ సండే నుంచే తెలిసిపోతుంది రిజల్ట్.
స్టార్ట్ అయిపోతుంది డెఫినెట్లీ డెఫినెట్లీ.
థర్డ్ సండే నుంచే.
రైట్ అక్క. అయితే పడుకునే ముందు కూడా ఒక్కసారి సిద్ధమంగళ స్తోత్రాన్ని చక్కగా ఒక్కసారి, అప్పుడు ఒకసారి చాలా పదకొండు సార్లు జస్ట్ వన్ మినిట్ పడుతుంది అంతే.
ఒక్కసారి చాలు. ఒక్కసారి చాలు పడుకునే ముందు. చాలా మంగళకరమైన స్తోత్రం. మనకు బ్రెయిన్‌లో ఏవైతే ఉంటాయో నెగెటివ్ వైబ్రే ప్రశాంతత చేకూరుస్తుంది స్తోత్రం.
రైట్, అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
<chuckles>
వారు కూడా వాళ్ళ చక్కటి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది.
<laughs> అవును.
కృతజ్ఞతలు అక్క. <chuckles> నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.